నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2019 November manufacturing, 2019 December registration, మహీంద్రా XUV500 W7 డీజిల్ బండి, 7 సీటర్ ఢిల్లీ బండి. నేనే ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన ఈ బండి. దగ్గర దగ్గర ఒక 4-5 మంత్స్ అవుతుంది. ఇది ఆల్రెడీ పాత వీడియో కూడా మీకు ఢిల్లీలో ఉంటుంది. ఇక్కడ జగిత్యాల వచ్చిన తర్వాత కూడా దీనికి సంబంధించిన వీడియో చేసిన. అయితే ఈ బండి ఆదిలాబాద్ జిల్లా వాళ్ళు మనకు వితౌట్ ఎన్ఓసి, వాళ్ళకు వితౌట్ రిజిస్ట్రేషన్ నేను ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చిన, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తెలంగాణ టీజీ నెంబర్ కూడా పడ్డది. 2019 11 నెలల తయారైంది, 12 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు దీని జీవితకాలం ఉంటుంది. కేవలం 48,000 కిలోమీటర్ తిరిగింది. అయితే ఎవరికైతే ఈ బండి మేము అమ్మినామో ఆ సార్కు 7 సీటర్ ఆ వెనక ఊకే సీట్ ఫోల్డ్ చేసి పోవడం ఇబ్బంది అవుతుంది అన్న, ఈ బండి మీరు తీసుకొని మీ దగ్గర ఏదైనా 5 సీటర్ బండి ఉంటే నాకు ఇవ్వండి, నేను మళ్ళీ ఆ ఢిల్లీ బండి అయినా పర్లేదు మీరు మార్చుకొని మీకు ఇస్తామంటే మా దగ్గర ఎక్స్చేంజ్ ఉండదు సార్. ఈ బండి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, అప్లోడ్ అయిన తర్వాత ఎవరైనా కొనుక్కుంటా అంటే అప్పుడు మీతో మాట్లాడిస్తా. డీలోకి అయితే మీరు వాళ్ళతో మాట్లాడుకోర్రి. ఆ మిగతా బ్యాలెన్స్ ఏదైనా ఉంటే మీరు తీసేసుకొని చిన్న బండి ఏదైనా మా దగ్గర ఉంటే మీకు నచ్చితే కొనుక్కోరు, లేకపోతే అని చెప్తే సరే అని బండి మన దగ్గరికి పంపించిండు. నెంబర్ ప్లేట్ ఇంకా ఫిట్ చేయలేదు. 2019 మహీంద్రా XUV500 W7 ఇది. బండికి 2 ఎయిర్ బ్యాగులు, ABS brake, 4 power windows, power steering, auto climate control AC వస్తుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకా ఎంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, నావిగేషన్ కూడా ఉంటుంది. Alloy wheels, ABS brake, 4 power windows, power steering, central AC, only front AC మాత్రమే, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. 48,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. స్టెప్నీ టైర్ ఇప్పటివరకు కిందికి దిగలే. రన్నింగ్ 4 టైర్లు కూడా షోరూమ్ నుంచి 2019 వచ్చిన టైర్లే ఉన్నాయి. కస్టమర్ ధర 14,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మహీంద్రా XUV500 W7 ఇది. ఇందులో W4 నుంచి W11 వరకు ఉంటాయి. ఇది W7 purple colour డీజిల్ బండి, ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ బండి. నేనే బై రోడ్ తీసుకొచ్చిన. ఇక్కడ ఆదిలాబాద్ వాళ్ళకి పేపర్లు ఇస్తే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. టీఎస్ నెంబర్ కూడా పడ్డది. కస్టమర్ ధర 14,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంటుంది. పాత వీడియో కూడా మీరు చెక్ చేసుకోర్రి. ఇప్పుడు ఎవరైతే మన దగ్గరికి ఆదిలాబాద్ వాళ్ళు తీసుకెళ్ళిరో వాళ్ళు కొంచెం బండిని అప్పుడు మనం అమ్మినప్పుడు 30,000 ఉండే, వాళ్ళు ఒక 15,000 దాకా తిరిగిరు. దానివల్ల కొంచెం రఫ్గా వాడిరు తప్ప బండి మాత్రం ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. కస్టమర్ ధర 14,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుంటా. ఒకసారి బండి తమ్ముడు దగ్గరికి వెళ్ళి మొత్తం చూపెడతాడు చూడుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. అవసరం లేదు, నువ్వు చూపెట్టు చెప్పు ఇంకేంది.
Right apron okay, chassis position okay. Bonnet పట్టి కూడా షోరూమ్తో వచ్చినాయి. బంపర్ కూడా షోరూమ్దే. లెఫ్ట్ అప్రాన్ ఓకే, షోరూమ్తో వచ్చిన బానటే ఉంది.
టైర్లు వచ్చేసి 50% వరకు టైర్లు ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి sir. Steering volume controls, cruise control, auto climate AC, reverse camera. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఏడ కూడా రస్ట్ రాలేదు బండికి. బండి కంప్లీట్ జెన్యున్ ఉంది. గ్లాసులు అన్నీ ఒరిజినల్, బీజే కోడ్. మొత్తం కంపెనీతో వచ్చినట్టే ఉంది. ఎక్కడ కూడా పానా పెట్టలేరు డిక్కీకి కూడా. XUV500, 2019 model, 12th month, W7 variant. నాలుగు నాలుగు టైర్లు కూడా 50-60% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్నీ ఒరిజినలే. ఫ్రంట్ గ్లాస్ కూడా బీజే కొడుతున్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ వరకు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 48,000 తిరిగింది. 2019 12 నెలల manufacturing, 2019 12th month registration sir. XUV500 W7 variant, cruise control, steering volume controls. కేవలం 48,000 తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఢిల్లీలో ఫస్ట్ ఓనరే, తెలంగాణలో కూడా ఫస్ట్ ఓనరే. 48,333 కిలోమీటర్ తిరిగింది. Steering volume controls, Bluetooth connection, cruise control, auto climate AC. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 14,50,000 చెప్తున్నాడు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లో కాల్ చేయండి. భయ్యా, లేదు లేదు, మనకు యూట్యూబ్. జై శ్రీరామ్.